జీవో నెంబర్ ఎయిటీ వన్ ప్రకారం అరవై ఒకటి సంవత్సరాలు పైబడిన వీఆర్ఏ కుటుంబాల వారసులకు వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలని వీఆర్ఏల సంఘం జేఏసీ జిల్లా నాయకులు సిహెచ్ లక్ష్మీనారాయణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తాము అధికారంలోకి వస్తే వీఆర్ఏల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నప్పటికీ ఇచ్చిన హామీని మర్చిపోయారని విమర్శించారు. సోమవారం జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ అనేక పోరాటాల ఫలితంగా వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి వివిధ ప్రభుత్వ శాఖల్లో పేస్కేలిస్తూ గత ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చిందని, అప్పట్లోనే అరవై ఒకటి సంవత్సరాలు పూర్తయిన వీఆర్ఏల కుటుంబాల వారసులకు ఉద్యోగాలు ఇవ్వడానికి జీవో నెంబర్ ఎయిటీ వన్ తీసుకువచ్చారని, ఆ జీవోను అమలు చేయకుండా వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. వీఆర్ఏలంతా దళిత, గిరిజన, పేద వర్గాలని తరతరాలుగా ఈ వ్యవస్థలో ఉన్నారని అన్నారు. అనేక మంది పీజీలు, డిగ్రీలు పూర్తి చేసి ఇప్పటికే రెవెన్యూ శాఖలో పనిచేస్తున్నారని అన్నారు. వీఆర్ఏలు తమ పేస్కేల్ కోసం పోరాడుతున్నప్పుడు అప్పటి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి తమ పోరాటానికి మద్దతు తెలిపి తమ న్యాయమైన సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అయిందని, వీఆర్ఏల సమస్యలు పరిష్కారానికి ఒక కమిటీని వేసిన ప్రభుత్వం ఎనిమిది నెలలు గడిచినా అతీగతి లేదని విమర్శించారు. అరవై ఒకటి సంవత్సరాలు పైబడిన వీఆర్ఏల కుటుంబాల వారసులు ఎంతో ఆశతో పదహారు నెలలుగా ఎదురుచూస్తున్నారని, ప్రభుత్వం వెంటనే వీరికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఏ జేఏసీ రాష్ట్ర నాయకులు కె నగేష్ కుమార్, జిల్లా నాయకులు ఎస్కే జానీ, మహమూద్, శంకరయ్య, సుధాకర్, మట్టయ్య, రవి, మహమ్మద్ అలీ తదితరులు పాల్గొన్నారు.
వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు, వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు, వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు, వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి.
వీఆర్ఏలకు గత ప్రభుత్వం ఏదైతే G O eighty one eighty five ప్రకారం ఉద్యోగ వీఆర్ఏ వారసులకు మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందికి ఉద్యోగాలు వెంటనే కల్పించాలి. మరి మేము కూడా గత పది పన్నెండు సంవత్సరాల నుంచి మన ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేస్తున్నాము. మరి మేము కూడా చాలా ఆర్థికంగా మానసికంగా బాధపడుతున్నాము. మన గవర్నమెంట్ వచ్చి ఒక సంవత్సరం అవుతున్నది, అయినా కానీ మేము రోజు అందరినీ రెగ్యులర్గా మంత్రులని, మినిస్టర్లని, మన సీఎం గారి దగ్గర కూడా మా దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. సార్ కూడా సానుకూలంగా ఉంది, చూస్తాం చూస్తాం అంటున్నారు. మరి ఇదే విధంగా మా వారసులు కానీ మా వీఆర్ఏలు కానీ రోజు రోజుకు పిట్టల్లాగా రాలిపోతున్నారు. రోజు ఎంతమంది చనిపోతారని మేము వేల మీద లెక్క పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మేము గవర్నమెంట్కి ఒకటే చెప్తున్నాము సార్, మేము కూడా మాది జెన్యున్ సమస్య, మాది కూడా వెంటనే ఉద్యోగాలు ఇచ్చి మా మా జీవితాలను ఆడుకోవాలి. ఇందులో అందరము బడుగు బలహీన వర్గాలు మాత్రమే ఉన్నాం కాబట్టి మాకు ఎమ్మటే వెంటనే ఉద్యోగాలు ఇచ్చి మమ్మల్ని కూడా జీవో ప్రకారంగా క్వాలిఫికేషన్స్ ప్రకారంగా మాకు కూడా ఉద్యోగాలు ఇచ్చి మా జీవితాలను ఆదుకుంటారని మేము మాకు ఈ గవర్నమెంట్ మీద పూర్తి విశ్వాసం, నమ్మకం ఉన్నది. త్వరగా చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం సార్.
తెలంగాణ రాష్ట్రంలో వీఆర్ఏ వారసులకు ఎయిటీ వన్ జీవో ప్రకారం అరవై ఒక్క సంవత్సరాలు పైబడిన వారసులకు వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ నల్గొండ కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. గత రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వీఆర్ఏలకు పే స్కేల్ ఇస్తూ వివిధ డిపార్ట్మెంట్లో మెర్జీ చేసింది, వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేస్తూ. కానీ ఆ రోజు అరవై ఒక్క సంవత్సరాలు పైబడినాయి కాబట్టి వీళ్ళని పర్మనెంట్ చేయడం సాధ్యం కాబట్టి వారసులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి జీవో నెంబర్ ఎనభై ఒకటిని తీసుకొచ్చింది. గత ప్రభుత్వం చేయడంలో నిర్లక్ష్యం చేసింది. ఈ ప్రభుత్వం వచ్చినాక చేస్తుందేం చెప్పి ఆశించినటువంటి వీఆర్ఏలకు పదకొండు నెలలైనా ఇప్పటి వరకు అతిగతి లేదు. ఈ ప్రభుత్వం ఒక కమిటీని నియమించింది. కమిటీ నియమించి కూడా ఎనిమిది నెలలు కావస్తా ఉన్నది. కానీ ఈ రాష్ట్రంలో మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది కుటుంబాలు ఈరోజు ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎంతో ఆశతో ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకి వేతనాలు ఇప్పటికి పని చేయించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వానికి రెవెన్యూ శాఖకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే జీవో నెంబర్ ఎయిటీ వన్ ప్రకారం అరవై ఒక్క సంవత్సరాలు పైబడినటువంటి వీఆర్ఏ కుటుంబాల వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే వీఆర్ఏలుగా వీరు రెవెన్యూ శాఖలో కంప్యూటర్ ఆపరేటర్స్గా వివిధ హోదాల్లో పనిచేస్తూ ఉన్నారు. అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, ఉన్నత చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి తక్షణమే ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే ఈ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధం సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు ఈనాటి కార్యక్రమం కలెక్టరేట్ ధర్నా శాంతియుత నిరసన దేనికోసం అని అంటే, మా మిగిలిపోయిన గత ప్రభుత్వం ఏదైతే జీవో ఇచ్చిందో మాకు eighty one eighty five G O ప్రకారం ఇరవై వేల ఐదు వందల యాభై పూర్వ వీఆర్ఏలకు సంబంధించిన జీవో, దానిలో భాగంగా పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది వీఆర్ఏలకు రెగ్యులరైజ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక మిగిలిపోయిన ముప్పై ఏడు తొంభై ఏడు అరవై ఒక సంవత్సరాల పైన వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. దా ఆ జీవో త్వర త్వరితగతిన ఇంప్లిమెంట్ చేయాలని మేము ప్రభుత్వాన్ని మీడియా ముఖంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ వ్యవస్థలో మేము మొత్తం బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, S C, B C, B B C minority వాళ్ళకు సంబంధించిన వాళ్ళే, అట్టడుగు వర్గాలకు చెందిన వారే ఉన్నాం. ఖచ్చితంగా ఇది మా న్యాయపరమైన సమస్య, మీరు ఖచ్చితంగా చేస్తారని మేము ఆశిస్తున్నాము.